Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడలు రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. మన ఛానల్ ఈ కోడలిని చాలా సార్లు అప్లోడ్ చేశాము, దాదాపు మూడు సార్లు అనుకుంటా అప్లోడ్ చేశాము. ఇంకా వేరే ఛానల్లో కూడా చాలా సార్లు వచ్చాయి ఫ్రెండ్స్ అమ్మకానికి. కానీ ఇవి ఇంకా సేల్ అవ్వలేదు, వాళ్ళకు సరిపోయే రేటు వస్తలేదంట ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కాంటాక్ట్ అవ్వండి. సో 1,70,000, 75, 1,80,000 దాకా వస్తే ఇస్తామంటున్నారు. సో జుబేర్ గారు పంపించారు, తంగడంచ గ్రామం, నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లా వారు. సో రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. మీరు ఆల్రెడీ కాంటాక్ట్ అయ్యింటే వదిలేయండి. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.